ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల కేంద్రంలోని శ్రీ కోదండ రామాలయంలో మరియు పెనుబల్లి మండలం విఎం బంజర్లోని అభయాంజనేయ స్వామి వారి ఆలయంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకొని ఈ రెండు దేవాలయాల్లో ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించారో ఆలయ అర్చకులను, కమిటీ సభ్యులను అడిగి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
శ్రీరామదూతం శిరసా నమామి. వైశాఖమాసకృష్ణాయాం దశమి మందవాసరే పూర్వాభాద్ర సుజాతాయ మంగళం శ్రీ హనుమతే. ఈరోజు పెనుబల్లి శ్రీ కోదండరామాలయంలో హనుమాన్ జయంతి ఉత్సవం సందర్భంగా ఉదయం నుంచి కూడాను స్వామివారికి సుప్రభాత సేవ, నవకలశాలతో స్నపన తిరుమంజన పూజ, 6:30 గంటలకి హనుమాన్ చాలీసా అష్టోత్తర శతం 108 సార్లు పారాయణం కూడాను చేయడం జరిగింది. ఈరోజు ఆంజనేయ స్వామి వారు జన్మించినటువంటి పర్వదినం. గత మాసంలో కూడా మనకి హనుమాన్ జయంతి ఉత్సవం అనేది ఒకటి చేశారు. అది జయంతి ఉత్సవం కాదు, జయంతి విజయోత్సవం అంటారు దాన్ని. శ్రీరామనవమి వెళ్ళాక మనకి 6వ రోజు 7వ రోజు వస్తుంది చైత్రమాసంలో. చైత్రశుద్ధ పౌర్ణమి నాడు వచ్చేటటువంటి దాన్ని హనుమతి విజయోత్సవం అంటారు. మనకి వైశాఖ మాసంలో బహుళపక్షంలో అనగా పౌర్ణమి తర్వాత వచ్చేటటువంటిది బహుళపక్షం అంటారు. ఆ బహుళపక్షంలో వచ్చేటటువంటి దశమి ఏదైతే కూడా ఉంటుందో ఆ దశమి రోజున శనివారం కూడుకొని ఉన్నటువంటి తిథిని మనం హనుమాన్ జయంతి ఉత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఆ యొక్క వైశాఖ బహుళ దశమి తిథి అనేది ఈరోజు మనకి వచ్చింది. ఆ హనుమాన్ జయంతి ఉత్సవం సందర్భంగా ఈరోజు మన గ్రామంలో చాలామంది అధిక సంఖ్యలో కూడా భక్తులు విచ్చేసి భక్తాదులంతా కూడా ఆంజనేయ స్వామివారి సంపూర్ణ అనుగ్రహాన్ని కూడాను పొంది స్వామివారి దివ్య ఆశీస్సులను కూడాను అన్నప్రసాద రూపంలో స్వీకరిస్తూ ఉన్నారు. జై శ్రీరామ్, జై హనుమాన్.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామతత్తుల్యం రామనామ వరాననే. భక్త మహాశయులకు విజ్ఞప్తి. ఈరోజు విఎం బంజర్ గ్రామంలో అభయాంజనేయ స్వామివారి దేవాలయంలో హనుమత్ జయంతిని పురస్కరించుకొని పూజా కార్యక్రమాలు అత్యంత వైభవపేతంగా జరిగాయి. ఉదయం 4 గంటల నుంచే స్వామివారికి పూజా కార్యక్రమాలు మొదలయ్యి 4 గంటలకు అభిషేకం, సుప్రభాత సేవ మరియు నవరస పంచామృత అభిషేకము, అదేవిధంగా 108 సార్లు హనుమాన్ చాలీసా మరియు 108 బిందెలతో జలాభిషేకం, భక్తులు సహాయ సహకారములతో ఈ యొక్క కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా జరిగాయి.
హలో, జై శ్రీరామ్.
ముందుగా మా భక్త మహాశయ అందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు విఎం బంజర్లో శ్రీ రామయోగేంద్ర స్వామి వారి చేతుల మీదుగా ప్రతిష్ఠించబడిన శ్రీ అభయాంజనేయ స్వామివారి దేవాలయంకి చాలా గొప్ప విశేషం ఉందండి. ఇక్కడ భక్తులు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. చాలా డెవలప్మెంట్ కూడా చేస్తున్నాం దీన్ని. ముఖ్యంగా ఏంటంటే దీనికి ముఖమండప నిర్మాణం చేపట్టామండి భక్తులందరి సహకారంతో. భక్తులు కూడా విరివిగా వారంతా స్వచ్ఛందంగా విరాళాలు ఇచ్చి ఈ ఆలయ అభివృద్ధికి తోడ్పడుతున్నారు. అలాగే ముందు ముందు కూడా భక్తులందరూ కూడా విరాళాలు ఇచ్చి ఆలయ అభివృద్ధికి తోడ్పడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ హనుమాన్ జయంతి సందర్భంగా ఈరోజు విశేష అలంకరణ 108 కలశాలతో మన అభిషేకం కూడా జరిగిందండి. విశేష అలంకరణ కూడా జరిగింది. భక్తులందరూ కూడా చాలామంది విరివిగా పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. అలాగే ఈరోజు మహాన్నదాన కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం జరిగే విధంగా కూడా ఈ సంవత్సరం కూడా చేయడం జరిగింది. సుమారు 4000 మంది పైన కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ అందరి భక్తుల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ.